సినిమా పేరు, పాట పేరులోనే భీమవరం పెట్టేశాం. లాస్ట్ మినిట్లో డిసిషన్ తీసుకున్నాం. భీమవరం బాల్మా అని పేరున్నప్పుడు భీమవరంలోనే ఈవెంట్ చేస్తే బాగుంటుందని జస్ట్ లాస్ట్ సెకండ్ లో డిసైడ్ చేసి వచ్చేసాం. అందరూ ఇందాక Meenakshi కూడా ఇందాకే ఫ్లైట్ లో దిగింది, మావాడు కూడా ఇందాకే భీమవరం నుంచి ఫ్లైట్ తీసుకున్నాడు. సో అందుకే లాస్ట్ మినిట్ లో రావడం వల్ల ఈవెంట్ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది. సో ఏమైనా తప్పులు జరుగుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరినీ మన్నించేయండి. నిన్నే అనుకున్నాం ఈవెంట్ చేద్దామని, యాక్చువల్లీ హైదరాబాద్లోనే ఈవెంట్ చేద్దామని ఒరిజినల్ ప్లాన్ ఉండింది. కానీ భీమవరం బాల్మా అని పేరు పెట్టుకున్నప్పుడు భీమవరంలోనే ఈవెంట్ చేయడం కరెక్ట్ అనిపించి మీ అందరినీ కలవడానికి వచ్చాం. సో వన్స్ అగైన్ మా టీం అందరికీ, Meenakshi చౌదరికి, మన రేవంత్కి, అందరికీ ఒక్కసారి భీమవరం ఎనర్జీ ఏంటో ఒకసారి చూపించండి.
రాజు అయ్యా
నువ్వేంట్రా హీరోయిన్ తో మ్యాచింగ్ చేసుకొని వచ్చావు?
పెద్దరాజు గారు, నాకు యాంకరింగ్ చేస్తున్నందుకు డబ్బులు ఇస్తున్నారు, మీరు నా జాబ్ దొబ్బేది ఇట్లా
అయితే ఆవిడ డబ్బులంటే కట్ చేయండి. వద్దు కదా, వద్దు కదా.
చేయదు, ఇట్లా తప్పు, మస్తు తప్పు ఇది.
ఒకసారి మా పాట ప్లే చేసే ముందు first of all let me introduce our film team. Mahesh మీ అందరికి తెలుసు, మా సినిమాలో చాలా మంచి క్యారెక్టర్.
భీమవరం పాలుమా బాగా పీల్చిపోదమా, మీద మీద ఫాలుమా, వైరల్ అవుది రీలుమా.
భీమవరం పాలమా బాగా తీర్చిపోదమా, మీద మీద పాల్మా వైరల్ అవుతుంది.